ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల కింద వృద్ధులు, దివ్యాంగులకు పింఛన్లు అందిస్తోన్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే స్పౌస్ కేటగిరీ కింద కొత్త పింఛన్లు మంజూరయ్యాయి. ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పథకం కింద ఈ ఏడాది మే నెల నుంచి స్పౌస్ కేటగిరీ పింఛన్లు జారీ చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా స్పౌస్ కేటగిరీ కింద 71,380 మందికి కొత్తగా పింఛన్లు అందించనున్నారు. ఈ మేరకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆదేశాలు జారీ చేసింది. 71,380 మందికి నెలకు 4,000 చొప్పున పింఛన్లు ఇవ్వాలంటూ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సీఈఓ ఆదేశాలు జారీ చేశారు. అయితే జూన్ 12వ తేదీన స్పౌస్ పింఛన్లను లబ్ధిదారులకు ప్రభుత్వం అందించనుంది. ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల పథకం కింద వృద్ధులకు, దివ్యాంగులకు పింఛన్లు అందిస్తున్నారు. అయితే పింఛన్ తీసుకుంటోన్న భర్త చనిపోతే అతని భార్యకు పింఛన్ ఇవ్వాలని 2024 నవంబర్ నెలలో ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. అప్పటి నుంచి స్పౌస్ కేటగిరీ కింద పింఛన్లు అందిస్తూ వస్తున్నారు. అర్హురాలైన మహిళ తన భర్త మరణ ధృవీకరణ పత్రం, తన ఆధార్ కార్డు వంటి పత్రాలతో గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బందిని సంప్రదించాలి. నెలాఖరులోపు ఈ వివరాలతో సంప్రదిస్తే వారికి మరుసటి నెలలో పింఛన్ సొమ్ము అందిస్తారు. భర్త చనిపోయి పెద్ద దిక్కు కోల్పోయిన మహిళలు పింఛన్ల కోసం నెలల పాటు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఏ నెల కా నెల పింఛన్లు మంజూరు చేయాలనే ఉద్దేశంతో ఈ స్పౌస్ కేటగిరీ పింఛన్ల విధానం తీసుకొచ్చారు. ఈ క్రమంలోనే మే నెలకు సంబంధించిన స్పౌస్ కేటగిరీ కొత్త పింఛన్ల జారీకి సర్ప్ ఉత్తర్వులు జారీ చేసింది. కొత్తగా 71,380 మందికి పింఛన్లు అందించనున్నారు. ఈ నిర్ణయంతో ప్రభుత్వంపై నెలకు 35 కోట్ల మేరకు అదనపు భారం పడనుంది. జూన్ 12వ తేదీతో ఏపీలో ఎన్డీఏ కూటమి సర్కారు పాలనకు ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలోనే కొత్త స్పౌస్ పింఛన్లను జూన్ 12న లబ్ధిదారులకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే ఆగస్టు 15 నుంచి ఏపీలోని మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం హామీని అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇటీవల ప్రకటించారు. అలాగే అన్నదాత సుఖీభవ పథకం తొలి విడత సాయం కూడా పీఎం కిసాన్ యోజన నిధులు విడుదల చేసిన సమయంలోనే అందిస్తామని సీఎం చంద్రబాబు కడప మహానాడులో